రమ్య ఆదికేశవ గురించి నిజం తెలుసుకొని ఎన్నాళ్ళు నేను ఎంత పాపం చేసుకున్నానో ఏంటో, కేశవ కేశవ అన్నా సరే తను నా పక్కనే ఉన్నా సరే ఆయనను నేను కనిపెట్టలేకపోయాను, నాకే ఎందుకు ఈ శిక్ష తల్లి అని చెప్పి రమ్య అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మవారి రాతి దగ్గర తన తలని అయితే బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు, నేను ఇంకా ఎంత భరించాలి ఈ అవమానాలన్నీ అని చెప్పి రమ్య అయితే అలా తల గుద్దుకుంటూ ఉంటుంది. అలా గుద్దుకుంటూ గుద్దుకుంటూ తనైతే స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇదంతా చూసి మళ్ళీ అయితే వెంటనే రమ్యను అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేయగానే వాళ్ళందరూ కూడా రమ్యను తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక నర్సులు తీసుకుని వెళ్ళి డాక్టర్ని పిలుస్తారు. ఇక డాక్టర్ వచ్చి రమ్యకి ట్రీట్మెంట్ చేస్తారు. అలా డాక్టర్ గారు అయితే రమ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట ఉన్న మళ్ళీ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందో ఏంటో, అమ్మకి ఏం కాకుండా ఉంటే చాలు అని చెప్పి అక్కడ ఉన్న మళ్ళీ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే మొత్తం అంతా కూడా స్కాన్ చేసి అన్నీ కూడా చెక్ చేస్తారు. ఇక రమ్యని తీసుకువచ్చింది ఎవరు అని చెప్పి నర్సుని అడిగితే బయట ఉన్నారు మేడం అని చెప్పి నర్స్ అంటుంది. ఇక డాక్టర్ అయితే వెంటనే మళ్ళీ దగ్గరికి వెళ్తారు. ఇక మళ్ళీ దగ్గరికి వెళ్ళి మళ్ళీతో ఇలా అంటూ ఉంటారు, ఆమె నీకు ఏమవుతుంది అని చెప్పి అడిగితే ఆమె మా అమ్మ అని చెప్పి మళ్ళీ అంటుంది. దాంతో డాక్టర్ అయితే రమ్యకు జరిగిందంతా కూడా చెబుతారు. ఇక ఆ మాట విని మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆమె కోమాలోనికి వెళ్ళిపోయింది, పూర్తిగా కాన్షియన్స్లో ఉంది, 24 గంటలు గడిస్తేనే కానీ మేము ఏమీ చెప్పలేము, ఆమె అయితే మాత్రం కోమాలోనికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రమ్య అయితే లోపల అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ అయితే రమ్య దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ రమ్యను చూస్తూ ఉంటుంది. ఇక రమ్య దగ్గరగా వెళ్ళి తనైతే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నువ్వు నన్ను ఎంత ప్రేమగా పెంచావమ్మా, ఎంత ప్రేమగా పెంచి ప్రేమగా చూసుకున్నావు, నా కోసం నువ్వు ఎన్నో కష్టాలు భరించావమ్మా, నన్ను నువ్వు సొంత కూతురులాగానే చూసుకున్నావు కదా అని చెప్పి మళ్ళీ అయితే రమ్యను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రమ్యను మళ్ళీ కాపాడుకోగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.